Praise the lord. ఇరవయో తేదీ రెండు వేల ఇరవై ఐదు సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానం నెరవేర్పు పొందు నిమిత్తము మీకు ఓర్మి అవసరమని దేవుని వాక్యం చెబుతున్నది. వాగ్దానం అనేది దేవుడు మనకిచ్చే వాక్కు వాగ్దానం అనగా మాట ఇవ్వడం. మనుషుల్లో చాలామంది పౌరుషం కలిగి ఇచ్చిన మాటపై నిలబడేవారు ఉంటారు. దేవుడు ఊదిన ఊపిరి అయిన మానవునికి ఇంత ఖచ్చితం ఉంటే రోషము గల దేవునికి ఎంత ఉండాలి? అందుకే అది నెరవేర్చే దేవుని నిరంతరం ప్రార్థించే వారంగా ఉండాలి. మాట ఇచ్చిన దేవుడు నెరవేర్చు కాలం వచ్చినప్పుడు తప్పక కార్యరూపమిస్తారు. అయితే మనం విడవక దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. దేవుని యందు స్థిరులుగా సమాధానం వచ్చే వరకు సహనము కలిగి ఉండాలి. మన విశ్వాసం బలపడినది అనే వరకు, ఆయన మన వైపు చూసే వరకు నిరీక్షణ గలవారముగా ఉండాలి అని దేవుని వాక్యం చదివిస్తుంది. కావున నమ్మదగిన దేవుడు ఇచ్చిన వాగ్దానమును పరిశుద్ధాత్మ శక్తి పూర్ణత్వముతో ఆయన తన చిత్తము చొప్పున వేగిరమే సఫలపరచునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.